హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈ పండుగ ఎలా జరుపుకున్నారు? బాగా జరుపుకున్నారా? మేమైతే వైజాగ్ నుంచి వచ్చేసామండి. ఈ సండే మా అమ్మగారు నైవేద్యం పెట్టుకుందామని పప్పు రుబ్బుతున్నారనమాట. మిక్సీ ఉంది, దానిలో వేస్తే గట్టిగా అయిపోతాయి గారెలు అని ఇలా చేతితో రుబ్బుతున్నారు. ఇలా రుబ్బు వేయడం వల్ల ఏమో గారెలు అయితే చాలా బాగా వచ్చాయండి. చాలా మెత్తగా స్మూత్గా పిల్లలైతే పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారండి.
ఓకే.
ఇక మా అమ్మగారు పిండి రుబ్బుతున్నారు. అయిపోయిన తర్వాత గారెలు వేస్తున్నారనమాట. నాకైతే గారెలు వేయడం అయితే సరిగా రాదండి. నేను ఎప్పుడైనా ట్రై చేస్తే కొంచెం పిండి పలచగా అయిపోవడం, అవి గారెల కింద కాకుండా పునుకులు పునుకుల కింద మారిపోతాయి అనమాట. సరిగా వేయలేను, నేర్చుకోవాలి బాగా. గట్టిగా రుబ్బాలంటారు కదా గారెలకి. మా అమ్మగారు అయితే చాలా బాగా వేశారు, చాలా చాలా టేస్టీగా. ఒకసారి చూడండి. మా అమ్మగారు ఇదిగో ఒక కవర్ తీసుకుని దాన్ని కొంచెం తడిచేసి గారె ఇలా పలచగా పరిచి అందులో వేశారండి. మేము పుల్లల పొయ్యి పెట్టాము ఈ సండే, ఎందుకంటే చాలా నాన్ వెజ్ ఐటమ్స్ ఉన్నాయి. అవి కూడా పుల్లల పొయ్యి మీద అయితే బాగుంటుంది కదా. ఈ గారెలు బూరెలు ఇవి కూడా టైం పట్టేస్తుంది, ఇదైతే ఫాస్ట్గా అవుతుంది అంటున్నారు మా అమ్మగారు, అందుకని ఇది పెట్టారనమాట. ఈ రోజంతా మేము చేసిన ప్రతిదీ కూడా వీడియో తీసి పెట్టానండి. మీరు చూడండి మేము ఏమేమి వండుకున్నాము, ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము. మేము ముగ్గురు అక్క చెల్లెలు అండి. ముగ్గురు అల్లుళ్ళు ఈరో ఈ సండే మా ఇంట్లోనే ఉన్నారు.
ఉమ్.
బాగా గారెలు బూరెలు ఎలా పడతాయి?
మా వారు, మా ఇద్దరు మరుదులు కూడాని.
బాగా పడతాయి.
మామూలుగా అయితే కనుమ ముక్కనుమ ఫ్రైడే సాటర్డే వచ్చాయి కదా, ఆ రోజు నాన్ వెజ్ ఎవరో తినరు.
పాపకెట్టమ్మా.
చాలామంది ఈ సండే చేసుకుంటారు. మా మా అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో అయితే మేము ఫ్రైడే చేసుకున్నాం. ఆ వీడియో నేను పెడతాను, పిల్లలతో అవ్వట్లేదు, ఒక టూ డేస్ గ్యాప్ తీసుకుని పెడతాను అనమాట. వైజాగ్లో అయితే ఫ్రైడే జెంట్స్ అందరూ నాన్ వెజ్ తిన్నారనమాట. లేడీస్ అందరూ గుడికి వెళ్ళారు, వైజాగ్ కనకమహాలక్ష్మి గుడికి. ఆ వీడియో మీకు నేను తర్వాత షేర్ చేస్తానండి. ఈ సండే అయితే మేము కాకినాడకి వచ్చేసాం, ఇక్కడే ఉన్నాం కాకినాడలో. మేము ఈ రోజంతా ఎలా ఎంజాయ్ చేసాం, ఏం తిన్నాం, ఏం వండుకున్నాం అన్నీ వీడియో తీసాను. ఈ వీడియోలో వీడియోని చూడండి తప్పకుండా, మర్చిపోకుండా. ఇదిగో మా అమ్మగారు అయితే ముందుగా చిన్న చిన్న పునుకుల కింద గారెల కింద వేసి ముద్దపప్పు చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టి పక్కన పెట్టుకున్నారండి. దండం పెట్టుకున్నారు. మేమంతా కూడా దండం పెట్టుకున్నాం. ఆ తర్వాత తీరిగ్గా టెన్ తర్వాత మా వారు చికెన్ లెగ్ పీసులు, చికెన్ ఇవన్నీ తీసుకొచ్చారు.
ఆ పిల్లలకు వేరేగా పెడుతున్నాను నేను.
దానికి మా చెల్లి అన్ని మసాలాలు పెట్టి పక్కన పెడుతుంది అనమాట. ఒక వన్ అవర్ నానబెడుతుంది. ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు, లేకపోతే మసాలా పెట్టి పక్కనైనా పెట్టుకోవచ్చు.
రాసే దబా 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 రాసేరా లోపల.
పిల్లలు కదా, తక్కువ రాయమన్నావు కదా.
పిల్లల కోసం కొంచెం లైట్గా పెడుతుంది అనమాట, ఎక్కువ స్పైసీగా తినలేరు కదా, అందుకని లైట్ లైట్గా పైన బాగుంటుంది.
చికెన్ పకోడియా?
కారం తక్కువ వేసారు ఇందులో. సరే.
మళ్ళీ కొంచెం గట్టిగా పెట్టింది మసాలా, అవి పెద్దవాళ్ళ కోసం.
అంతా ఒకటే, లైట్గా పాముతాను అంతే.
ముందుగానే ఇందులో ఉప్పు, కారం, మసాలా, కొంచెం ఆయిల్ వేసి ఒక గిన్నెలో అంతా కలిపి ముద్దలా కలిపి పెట్టుకుంది మా చెల్లి.
దిగిట్లకి లైట్గా పాముతాను.
ఇవి జెంట్స్ కోసం అనమాట, ఇవి పిల్లల కోసం ఇప్పుడు మీకు చూపిస్తున్నాయి. ఈ పక్కన ఉన్నాయి ఇది చికెన్ ఫ్రై కోసం. ఈ చికెను ఇప్పుడు పిల్లల కోసం చేసినవన్నీ పక్కన పెట్టేసింది. నెక్స్ట్ జెంట్స్ కోసం అనమాట. ఇది వీటికైతే చాలా ఎక్కువ మసాలా పెట్టింది.
పిల్లలకి అది లైట్గా
మసాలా ఉప్పు కారం పెడితేనే కానీ లోపలికి వెళ్ళదు కదా. ఇదిగోండి డార్క్ కలర్లో కనిపిస్తుంది కదా, రెడ్ కలర్లో. దీనికి కొంచెం స్పైసీగా పెట్టిందనమాట. ఇలా లోపలికి పెట్టింది. లెగ్ పీసులకి ఇలా చాక్తో నాట్ పెట్టిందనమాట. మా చెల్లి పెడుతుంది, నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. తప్పకుండా వీడియో చూసి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది, ఈ వీడియో రీచ్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. ఇదిగో మా చెల్లి ఇలా పెట్టిందండి. శుభ్రంగా మసాలా లోపల లోపలికి వెళ్ళేలాగా లోపల బయట కూడా తనకు వీలైనంత వరకు ఇలాగ పెట్టి పక్కన పెట్టేసింది అనమాట.
అంతా సెట్ చేసి మరి మధ్యాహ్నం సెట్ చేస్తాను.
చూడండి నేను వీడియో మా ఇది మరి మరిదిగా తీశారు ఈ షార్ట్, బాగా తీశారు కదా స్లోగా.
ఉమ్. సాయంత్రం ఐదు తర్వాత దాన్ని కాలుస్తామని చలికి అది బాగుంటుంది.
మా పెద్ద మరిది గారు తీశారండి, చాలా నీట్గా తీస్తారు తను. మధ్య మధ్యలో తన చేత తీయించామన్నమాట.
ఆయిల్లో ఫ్రై చేసేయడమే.
తను ఫోటోషూట్ చేస్తారు. మణినాయుడు పేరు, చాలా బాగా తీస్తారండి పిక్స్ అయితే, మామూలుగా కాదు అసలు.
ఆ, ఉండి ఇలా చూపెట్టు, అక్క అమ్మకి చూపెట్టు, ఫోటో తీసి.
ఇప్పుడు చిన్న ఇవి పుల్లలకి పెట్టుకుని
చూడబెట్టా అని
స్ట్రైట్ పెట్టు, స్ట్రైట్ పెట్టు, స్ట్రైట్ పెట్టే, స్ట్రైట్ సెల్లే స్ట్రైట్కి పెట్టాలి నువ్వు.
పొయ్యి కదా కాల్చుకుందామని మా పిల్లలు ఇలా ట్రై చేస్తున్నారనమాట.
వాల్ వాల్గా ఉంది, ఇంకా కింద తెచ్చు.
స్ట్రైట్గా పెట్టాను. ఇదిగో
ఇంకా ఆహా, అటు కాదు, ఇటు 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 కింద తెచ్చు.
ఇలా చికెన్ పీసులు పెట్టారు.
ఆ, ఇంకా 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 తెచ్చు. ఆ, ఓకే, రికార్డ్ చేస్తున్నావా?
దీనికి కూడా లైట్ లైట్గా పెట్టాం, అందుకే కొంచెం తెల్ల తెల్లగా కనిపిస్తున్నాయి కదా, అంత డార్క్గా పిల్లలు
పెట్టరా పుల్ల మొక్కే, నీ గురించే వెయిట్ చేస్తున్నాను.
చాలు చాలు
తింటారని లైట్గా పెట్టామండి. ఇప్పుడు లెగ్ పీసులు వేస్తున్నారు మా అమ్మగారు. ఇవి పిల్లలవి,
వీటికంటే ఉప్పు కారం బాగా పెట్టా చూసి అవి కలిపితే బాగుంటుంది, కలర్ఫుల్ కనిపిస్తాయి.
అందుకే అంత ఉప్పు కారం బాగా తగ్గించి వేసామన్నమాట మసాలా కూడాని. వేపినందుకు వాళ్ళు సంతృప్తిగా తిన్నారండి, హ్యాపీ మేమంతాని.
ఇంకోటి బాగున్నాయి, ఇడ్లీ తెల్లగా ఉన్నాయి.
పిల్లల కోసమే కదా ఇప్పుడు అంతా సందడంతా వాళ్ళదే మా ఇంట్లో.
యూట్యూబ్లో చాలు చాలు తీసేయండి అంతే కదా.
వైజాగ్లో అయితే ఇంకా బాగా అండి. మా చుట్టాలందరూ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరూ ఇంకా ఒక చోట కలుసుకున్నాం కదా, అక్కడైతే ఇంకా చాలా బాగా చేసుకున్నాం.
ఏ, తులుగుతుంది తులుగుతుంది.
ఆ వీడియో కూడా మీకు తొందరలో పెడతాను నేను. మా అమ్మగారు స్పైసీగా ఉన్న లెగ్ పీసులు వేపుతున్నారు ఇప్పుడు సెకండ్ టైము. మాకు ఈ వంట అంతా పూర్తయ్యేసరికి టూ దాటేసిందండి మధ్యాహ్నం.
బుర్ర జాగ్రత్త మండింది వేస్తున్నా కదా.
ఎక్కువ పెట్టుకున్నాం కదా, పెద్ద పని. మళ్ళీ ఈవినింగ్ కూడా చేసాము. అది ఏం చేసామనేది ఈ వీడియోలో ఉంటుంది, మీరు చివరి వరకు తెలుసు చూసారనుకో తెలుస్తుంది అనమాట.
చేయబెట్టకండి లోపల.
మా మరిది గారు స్పెషల్ రెసిపీ చేశారు మా గురించి,
అది ఎప్పుడు అంటుకుంటుంది అలాగా? కార్న్ఫ్లవర్ వేయాలి.
అలాగే గట్టిగా పట్టుకుంటుంది అది.
అదేంటో చూడండి ఈ వీడియో లాస్ట్లో ఉంటుంది.
కార్న్ఫ్లవర్ వేయలేదు.
లెగ్ పీసులు చూసారా ఎంత బాగా కుక్ అయినాయో, బాగుంది కదా.
అమ్మా ఏంటి ఏంటి నా మీద కోపం వచ్చిందా నీకు?
పొయ్యి మీద కదా, చాలా ఫాస్ట్ ఫాస్ట్గానే అవుతుంది. గ్యాస్ మీద స్లోగానే అవుతుంది వంట.
తుడితే తుడితే అమ్మా.
మీలో ఎంతమందికి పుల్లల పొయ్యి వెలిగించడం వచ్చో చిన్న కామెంట్ పెట్టండి. ఇగోనండి మేము ఇలా కూడా కాల్చుకున్నాము, బాగుందనమాట టేస్ట్. కొంచెం చికెన్ ఫ్రై కూడా చేసుకున్నాము. తర్వాత మధ్యాహ్నం టూ దాటింది, ఇంకా భోజనాలు చేస్తున్నాం అనమాట. ఇగో మేము తినే ఐటమ్స్ గారెలు, పునికులు, biryani, chicken fry, chicken curry, leg పీస్లు, వైట్ రైస్, పెరుగు, ఇలా చాలా రకాలు చేసుకున్నాం. ఇవన్నీ వంటలు కంప్లీట్ అయ్యేసరికి టూ టూ థర్టీ అయిపోయిందనమాట. ఇప్పుడు మేము అంతా కలిసి భోజనం చేస్తున్నాము. పిల్లలకైతే తినిపించలేదండి, ఎందుకంటే వాళ్ళు వండుతున్నప్పుడు గారెలు ఎక్కువగా తినేశారు, అన్నం పెడుతుంటే వద్దనేసారు. అందుకని మేము భోజనం చేస్తున్నాం అనమాట. టీవీలో మోటు పతులు చూస్తున్నారు మా పిల్లలు, మంచం మీద కూర్చోబెట్టాం. మేము కింద హాల్లో అందరం రౌండ్గా కూర్చుని భోజనం చేస్తాం. భోజనాలు అయిపోయిన తర్వాత మా మరిది గారు ఐస్ క్రీమ్ తీసుకొచ్చారండి పిల్లల కోసం. మా చెల్లి, మా పెద్ద చెల్లి ఐస్ క్రీము బౌల్స్లో వేస్తుంది అనమాట. పిల్లలు ఫస్ట్ ఫాస్ట్గా ఇవి ఫాస్ట్గా ఇవి అని కేకలేస్తున్నారు. మా పిల్లలకి ఐస్ క్రీమ్ అంటే పిచ్చి. ఇదిగోండి బౌల్స్లో వేసేదాకా కూడా ఉండలేదు, బాగా అల్లరి చేస్తున్నారు మా పిల్లలు. ఫాస్ట్ ఫాస్ట్గా వేస్తుంది. ఈ రోజంతా సరదాగా గడిచిందిలేండి పిల్లలతోటి. మా మరిది గారు ఇద్దరు ఉన్నారు కదా, మా అమ్మగారు అందరూ ఎవరికి వాళ్ళు అందరూ హెల్ప్ చేసుకుని పనులన్నీ చక్కగా చేసుకున్నాము. అందరం కలిసి భోజనం చేయడం ఇవన్నీ కూడా నాకు చాలా మంచి మెమరీస్ అండి. ఎప్పుడో ఒకసారి కదా అందరం కలుసుకునేది. ఫెస్టివల్స్ వస్తూనే ఉంటాయి కానీ ప్రతి ఫెస్టివల్స్కి మనందరం కలుసుకుంటాం అని ఏమీ లేదు కదా, వేరే పనులు కూడా ఉండొచ్చు. కానీ ఈసారి అందరికీ కుదిరిందనమాట. మా వైజాగ్లో కూడా మేము అందరం కలిసాము. మా వదిన గారు ఇద్దరు, మా వదిన గారి పిల్లలు, వాళ్ళ మనవలు, ఇంకా మా అక్క బావ, అత్తయ్య గారు, మేము, ఇంకా అందరికీ చిన్నపిల్లలు ఉన్నారు. ఆల్మోస్ట్ మీకు వీడియోలో పెట్టాను కదా, ఇలా లైన్గా నుంచున్నారు కదా, భోగి వీడియోలో ఉంటారండి పిల్లలందరూ. ఇక్కడ మా చెల్లి మీరు తింటారా అని అడుగుతుంది. ఇక్కడ కాకినాడలో కూడా అంతేనండి. మా మరిది వాళ్ళిద్దరు వచ్చారు, మా చెల్లి వాళ్ళు, అమ్మ నాన్న, మేము, మా పిల్లలు హడావిడి హడావిడిగా ఉంది. బాగా జరిగిందనమాట. ఇక్కడ సండే చేసుకున్నాం, నాన్ వెజ్ వండుకున్నాము. అక్కడైతే ఫ్రైడే. ఫ్రైడే అంటే లేడీస్ ఎవరు తినరు, జెంట్స్ అయితే తిన్నారు, జెంట్స్ పిల్లలు. వీడియో తీసానండి, తర్వాత మీకు పోస్ట్ చేస్తాను. ఇక్కడ మా మరిది గారు ఏం చేస్తున్నారో మీరు లాస్ట్ వరకు చూడండి. మేము ఒకటి ట్రై చేసామన్నమాట. మా మరిది గారిది అంతా ఐడియా, మా వారు హెల్ప్ చేశారనమాట. చూడండి లాస్ట్ దాకాని ఏం చేస్తున్నారు, ఏం చేస్తారు ఏంటో. ఒక అరిటాకు తీసుకొచ్చారు బయటికి వెళ్ళి. మా మరిది గారు ఇలా డబ్బాని నీట్గా కట్ చేసి పక్కన పెట్టారు.
మనం తక్కువ అడుగుందమ్మా
పక్కన పెట్టిన తర్వాత
లాయలేనా?
ఒక చిన్నది స్టిక్ అందులో పెట్టారనమాట, చిన్న హోల్ చేసి గట్టి.
ఉందిగా వాయిస్.
పెట్టాలి,
వాయిస్ ఓవర్ ఇస్తాను తర్వాత.
తర్వాత తర్వాత పెట్టుకుంటుంది.
మరి
హోల్ చేసి కర్ర పెట్టాలి.
ఆ,
పడిపోయేలా కాకుండా
ఓకే
ఓకే.
కొంచెం స్ట్రాంగ్గా పెట్టాలన్నమాట భూమిలో.
తీసే
తర్వాత బావగారు ఆకు పెడతారు.
అలా పెట్టారు. ఇలా పెట్టిన తర్వాత అరిటాకు ఇలా సెట్ చేశారనమాట.
తిరిగేసి పెట్టావు.
అంటే కింద మట్టి ఏమి తగలకుండా
భూత ప్రేత
ఓం భీం పట్వాహ.
స్టిక్ చుట్టూ ఇలాగా చిన్న చిన్న అరిటాకులు ఇలా సెట్ చేశారు చూడండి.
ఒక ఆకు పెట్టాం కదా అప్పటికే మనం, అదేం ప్రాబ్లం లేదు.
నేనైతే డైరెక్ట్గా చూడడం ఇదే ఫస్ట్ టైం అండి, ఇంతకుముందు ఎప్పుడు నేను చూడలేదు.
మరి తీగడు చూడు ఇప్పుడు ఏం చేస్తాడు, రెడీగా ఉన్నాడండి.
మా వారికి అయితే ఐడియా ఉందని చెప్పారు. మా మరిది గారు డైరెక్ట్గా మా అందరికీ చేసి చూపించారనమాట.
చిన్నది ఓపెన్ చేసి ఇలా లోపలికి పెట్టేయండి. అది ఆకు
బ్రదర్ నేను పెడతాను బ్రదర్, నువ్వు తీ బ్రదర్ వీడియో.
మేము చేసింది ఇది సక్సెస్ అయ్యిందో లేదో కూడా లాస్ట్ తెలుస్తుంది.
వీడు తీసే వీడియో బుస్మ అనిపిస్తారు, క్లారిటీ రాదు సరే దీంట్లో
లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి.
ఏం చేస్తామండి, ఏదో
పడినా ఏమవదు.
ఇగో మా మరిది గారు ఇలా సెట్ చేశారండి.
అలా తీస్తాం.
మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేస్తే నాకు చిన్న కామెంట్ పెట్టండి.
ఏ కోడి తీసురా.
ఓ తీసురండి.
మేమైతే ఫస్ట్ టైము డైరెక్ట్గా చూడడం కూడా నాకు ఇది
ఏ నేను
దా.
ఫస్ట్ టైము. మా బాబు ఇదిగో చికెన్ తెస్తున్నాడు.
మమ్మీ వైపు చూసి నవ్వాలి.
దీని దీంట్లో ఉప్పు, కారం, పసుపు, మసాలా ఫుల్గా పట్టించి ఒక టూ అవర్స్ టూ అవర్స్ అలా వదిలేసామండి.
పెద్ద కట్టిస్తాను పెద్ద రెండు ప్యాట్లు వేసిన కట్టాలి.
లోపల నిమ్మకాయ, పచ్చిమిర్చి, స్పైసీ అంతా పెట్టామన్నమాట. ఈయన రోల్ చేస్తున్నారు అరిటాకుతో మా మరిది గారు. చూడండి ఇలా ఇలా చేస్తారంట.
అలాగే నేను ఎక్కడ ఉంటాను రా బంగారు తల్లి.
ఇలా చేస్తారని కూడా నాకు ఇప్పుడే తెలిసింది. మా మరిది గారు చేస్తే చూశాను.
సైడ్లో కూర్చో. ఫ్యాన్ లేదా? ఫ్యాన్ ఆన్ చేయలేదు. అక్కడికి వెళ్ళిపోయిందా?
మా మరిది గారు వాళ్ళ ఫ్రెండ్స్తో అప్పుడప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర ఇలా చేస్తారంట.
ఇక్కడ ఫ్యాన్ ఉందని పెట్టా.
బాగా బాగా అవుతుందంట.
ఫ్యాన్ ఫ్యాన్
నాకు తెలీదు.
చాలండి, ఆపండి తర్వాత
ఇప్పుడు నేను
ఇక్కడ పెడితే పిల్లలు
తీద్దురుగాని.
ఫస్ట్ టైం లైవ్లో మా మరిది గారు చేస్తే చూసి తెలుసుకున్నాను. ఇంతకు ముందు ఎప్పుడు నేను డైరెక్ట్గా చూడలేదు.
ఏటో ఈ బాధ ఏటో ఏంటో.
ఇంకా ఇలా దారంతో గట్టిగా పొట్లంలా కట్టేస్తున్నారండి అరిటాకు చుట్టేసి. ఎవరైనా చేసుకోవాలనుకున్నా ఇది చూ ఈ వీడియో చూసి సింపుల్గా చేసుకోవచ్చు.
పులుసు ఎక్కడ తెచ్చు?
మాకైతే ఎలా వచ్చిందో లాస్ట్ చూడండి, మీకు తెలుస్తుంది. నేను చెప్పను.
నువ్వు ఆగమ్మా, ఏటో బా
ఇప్పుడు చూడండి, స్టెప్ బై స్టెప్ మీకు చూస్తే మీకు చాలా నీట్గా క్లియర్గా తెలుస్తుందండి.
ఆగది దారం సరిపోతుంది దారం.
ఫ్యాన్ పెట్టండి అక్కడ పిల్లలు.
ఇలా దారంతో చుట్టిన తర్వాత ఇదిగో చెప్పాను ఒక స్టిక్ పెట్టారని, స్ట్రాంగ్గా పెట్టాలి అది రూమ్లో.
ఓకే.
ఆ స్టిక్కి ఇలా పెట్టారనమాట
బ్రదర్ మీరు తీయాలి బ్రదర్, నీ మొబైల్తో తీయ ఒకసారి.
అరిటాకుల మీద. కిందకి ఏం పడి కిందకి ఏమన్నా పడినా మట్టి అవ్వకుండా కింద ఆకులలా సెట్
అదే ఇంపార్టెంట్.
Success,
చేసుకోవాలి అరిటాకులు.
సక్సెస్.
grand success.
దాని మీద ఈ ఐరన్ డబ్బా అన్నాను కదా, ఆయిల్ డబ్బా, అది పెట్టారు.
మీద నువ్వు కూర్చోవాలి.
మీకు ముగ్గురు సిస్టర్స్ మూడు మూడు.
ఇది అప్పటికప్పుడు వెళ్ళి కొనుక్కుని వచ్చారండి మా మరిది గారు,
అయిపోయిందా?
ఉమ్, ఓకే.
మా వారు వెళ్ళి తెచ్చారు ఈ డబ్బా.
మంట పెట్టం. అబ్బాయిని ముట్టుకుంటే మనకి ఏదైనా అవుతుంది
దాని మీద పుల్లలు వేశారు.
పొయ్యి మెట్టుకి అది వండుతున్నాం దానికి కింద.
ఈ డబ్బా ఎలా ఎలాగా లోపల చికెన్ కాలుతుందా అని డౌట్ నాకు
అది సైడ్స్ కూడా పెడితే ఇంకా మండుతుందండి.
అంటే.
లాస్ట్ దాకానండి. లోపల కాలుతుందా లేదా కాలుతుందా లేదా అనిపించింది. ఫస్ట్ టైం కదా చూడడం, మంచి మంచి డౌట్లు వచ్చినాయి అనమాట మనసులో. ఇప్పుడు మంట స్టార్ట్ చేస్తున్నాం అనమాట. ఫాస్ట్గా స్టార్ట్ అవ్వాలని పొయ్యిలో కొంచెం నిప్పులుంటే తెచ్చేసాము. ఎండిన ఆకులు కదా, బాగానే అంటుకుందండి. మంట అయితే స్టార్ట్ అయిందండి. మంట అయితే స్టార్ట్ అయింది. మేము అక్కడ చుట్టూ కూర్చున్నాం, చాలా వేడిగా బాగా అనిపించింది అనమాట. ఆ గట్టు మీద కూర్చుని చూస్తున్నాం అనమాట.
అలా దగ్గర కూర్చొని వెలిగించండి. మీరు కూర్చొని కూర్చొని మీడియాలో మీరు ఉంటారు కదా, కూర్చోండి కూర్చోండి
నెమ్మదిగా మంట వస్తుంటే బాగా
ఏ చూడు
కూర్చోండి.
అనిపించింది.
కూర్చోండి కూర్చో కూర్చో.
అసలు చల్లగా ఉంది కదా క్లైమేట్, వెచ్చగా బాగా అనిపించింది.
కూర్చోండి కూర్చోండి, అయిపోతుంది. చిన్న పుల్లాలు పెట్టండి.
ఆ గట్టు మీద అలా కూర్చుని చలి కాచుకుంటున్నాం అనమాట.
ఆకులు అయ్యే చుట్టూ వెళ్ళగల మంట పెట్టాలి.
ఇక్కడ నేను మా మరిది గారు వీడియో మీరే కదండి పెడతారు, మీరు ఉండాలి అనేసి
చుట్టూ వెళ్ళాలి మంట, ఒక దగ్గర కాదు.
ఏ, కొంచెం కొంచెం తీరా ఫేస్ కొంచెం.
అంటే నేను ఇలాగా ఒక నిమిషం అలా కూర్చున్నాను. చాలా వేడిగా ఉంది అక్కడ. మళ్ళీ వచ్చేసాను అనమాట.
చాలా నచ్చి చాలా.
వచ్చేసి గట్టు మీద కూర్చున్నాం కాసేపు.
అయ్యో
అది అలాగా రేజ్ అవుతుందన్నమాట. మా మరిది గారు ఉన్నారు. ఆ మంట ఇంకా బాగా మండించేలాగా నేను ఎలా ఎలా చెప్పాలో నాకు అర్థమవుతలేదు.
చెప్పు, ఇక్కడ నీకు ఎన్ని డోర్లు?
ఆ మంచి మంట పూర్తయ్యేదాకా కూడా ఆయన చుట్టూ ఉండి తనే చూసుకున్నారన్నమాట.
హలో
ఇక ఇక్కడ కూర్చున్నాము.
హలో,
మా పెద్ద చెల్లి, చిన్న చెల్లి, మా మా వారు, మా బాబు అందరూ కూడా ఇక్కడే ఉన్నారు.
ఇంకేంటి, రేపు ఏ సంగతి? రేపు రానని చెప్పాను నేను.
దాని చిన్న చిన్న పొలాలు వేస్తున్నారు మా మరిది గారు.
రాము సార్ చెప్పాను, రా సార్ రేపు రానండి.
అలాగా అవుతుందన్నమాట. మీరు చూస్తూ ఉండండి, మీకు తెలుస్తుంది లాస్ట్కి ఏమైంది, మేము ఎలా చేసాం అనేది.
సాగర్ చెప్పాను ఒకసారి, మరి సార్ చెప్పు, నేను రాను. సార్ చెప్పారట, సతీష్ నేను రాము మరి చెప్పారు ఫోన్లో.
మాకైతే ఫస్ట్ టైం, మేము ఎప్పుడు చేయలేదు. కానీ మా మరిది గారు వాళ్ళ ఫ్రెండ్స్తో ఇంతకుముందు కొన్నిసార్లు చేశారు, బాగా వచ్చింది.
అందరూ మంగళవారం
అయితే ట్రై చేశారన్నమాట. ఒకసారి చూడండి, బాగా చేస్తున్నారన్నమాట. మేము కూడా ఫస్ట్ టైం కదా, మేము అలా చూస్తున్నాం, మాకు తెలియదు కదా.
రేపా?
మంట అయితే చూసారా ఎంత బాగా మండుతుందో.
చెప్పాడు, మరి అందరూ మంగళవారం వస్తాం అంటే అంతే, బస్సులో ఖాళీగా ఉంటే కొంచెం ఇబ్బంది అవుతుంది మనకి, ఒకసారి ట్రావెలింగ్ కదా అని చెప్పాడు మరి.
చుట్టూ పొలాలు పెట్టారు, డబ్బా ఫుల్గా కాలుతుందండి. మా చిన్న చెల్లి కూర్చుంది, మా బాబు ఇక్కడ.
ఆ?
ఖాళీ ప్లేస్లో వేసామన్నమాట.
ఆ. ఆ, అవునవును.
ఇక లాస్ట్కి ఇలా ఫుల్గా కర్రలన్నీ పుల్లలు కాలిపోయినాయండి.
ఉమ్.
చుట్టూ నిప్పులు. కాసేపు అలాగా ఆ మంటలన్నీ చల్లారేదాకా అలా ఉంచామన్నమాట. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో కదా. మాకైతే చలి లేదు, దోమలు కూడా కుట్టలేదు ఆ కాసేపు కూడాని. బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో చిన్న కామెంట్ చేయండి. ఈ వీడియోని ఓపికగా లాస్ట్ దాకా చూసి నా కోసం ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇప్పుడు మా చిన్న మరిది గారు కూడా వచ్చారండి. మా బాబు కైట్తో ఆడుకుంటున్నాడు. ఇప్పుడు ఆ డబ్బా ఓపెన్ చేసేద్దాం అనుకుంటున్నాం, అంటే తీసేద్దాం అనుకుంటున్నాం. లోపల ఎలా ఉంది చూపిస్తాను చూడండి. ఎత్తుదామని ట్రై చేస్తున్నారు. కొంచెం బాగా వేడిగా అనిపిస్తుంది, చుట్టూ నొప్పులు కదా. ఇగో మా పెద్ద మరిది గారు తీస్తున్నారు, మా చిన్న మరిది గారు పక్కన ఉన్నారు. ఓపెన్ చేశారు. ఇగో చూసారండి, అది అరిటాకు అంతా బ్లాక్గా అయిపోయింది పైన. లోపల చికెన్ మాత్రం బాగానే ఉంది, మాడడం అలాంటివి ఏం లేదు. చూడండి ఒకసారి. ఇదిగోండి అరిటాకుతో చుట్టేసిన చికెను ఓపెన్ చేస్తే ఇలా ఉంది. మా మరిది గారు ఇలా చికెన్ తండూరి చేశారు. మేమంతా ఫ్యామిలీతో కూర్చుని మా కబుర్లు చెప్పుకుంటూ తింటున్నాం అనమాట. హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం, పండగ టైం కదా. ఈ సండే మా ఇంట్లో నిజంగానే చాలా హ్యాపీగా అనిపించింది. అందరం కలిసిమెలిసి హ్యాపీగా మాట్లాడుకుంటూ ఒకసారి కలవడం అంటే కుదరదు కదండి, ఎవరికొకరికి ఏదో ఒక పని కుదురుతుంది. అలా కాకుండా ఈసారి మా కాకినాడలో మా అమ్మగారు వాళ్ళ ఇంట్లోనే బాగుంది, మా అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో వైజాగ్లో కూడా చాలా బాగా జరిగింది ఈ సంక్రాంతి.
మీకు ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఇక్కడ మా బాబు ఉన్నాడు, పైన మా పాప ఉంది మంచం మీద. నేనైతే ఫ్యామిలీతో అక్కడ ఇక్కడ కూడా చాలా ఎంజాయ్ చేశాను. మీరు ఈ సంక్రాంతికి ఏ ఊరు వెళ్ళారు, ఎలా ఎంజాయ్ చేశారు, ఎక్కడెక్కడ తిరిగారు అంటే టెంపుల్స్ అయినా పర్లేదు, నాకు కామెంట్లో పెట్టండి. బాయ్ అండి.